హాయ్, హలో, నా పేరు uma kiran. నేను ఇప్పుడు చేసే డిష్ beerakaya chanaga Pappu Kora. చాలా డిఫరెంట్గా, ఈజీగా, సింపుల్గా అయిపోయే beerakaya chanaga Pappu fry అండి నేను చేస్తున్నాను. ముందుగా మనం బీరకాయని తొక్కలు తీసుకొని రెడీగా పక్కన పెట్టుకోవాలి. శనగపప్పుని నీటిలో ఒక గంట నానబెట్టుకోవాలండి. పప్పు నానబెట్టుకుంటే సింపుల్గా, ఈజీగా beerakaya chanaga Pappu fry అయిపోతుందండి. దీనికి కావలసిన పదార్థాలు: బీరకాయలు, శనగపప్పు, ఉల్లిపాయ, 4 ఎండుమిరపకాయలు, కొంచెం జీలకర్ర, ఉప్పు, పసుపు, వెల్లుల్లిపాయలు కూడా అండి. ఇంతేనండి. ఈ ఇంగ్రీడియంట్స్తో ఈజీగా, సింపుల్గా నేను బీరకాయ శనగపప్పు ఫ్రై ఎలా చేస్తానో చూపిస్తాను. బీరకాయల్ని తొక్క తీసుకొని మనం కట్ చేసి పక్కన పెట్టుకోవాలండి. శనగపప్పుని నీటిలో నానబెట్టుకొని అరగంటైనా నానబెట్టాలండి. శనగపప్పు కడిగి నానబెట్టుకోవాలి. ఈ బీరకాయని శుభ్రంగా చెక్కుకొని తొక్కలు తీసుకోవాలండి. తొక్కలు తీసుకొని ముక్కలు కట్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. నేను పప్పుని నానబెట్టుకొని పక్కన పెట్టుకున్నానండి. ఇది ఒక అరగంట నానబెట్టాను ఈ పప్పుని. కొంచెం ఆయిల్ వేసుకొని కొంచెం జీలకర్ర వేసుకుంటున్నాను. ఎండుమిరపకాయలు, ఉల్లిపాయలు, నేను 2 వెల్లుల్లిపాయలు వేస్తున్నాను. కొంచెం ఫ్రై అవ్వాలండి. నేను మినపప్పు ఆవాలు వేయట్లేదండి. ఓన్లీ జీలకర్ర, ఉల్లిపాయలు, ఎండుమిరపకాయలు, వెల్లుల్లిపాయలు వేసి ఫ్రై చేస్తున్నాను. ఇప్పుడు కట్ చేసుకున్న బీరకాయలు వేస్తున్నాను. కొంచెం ఫ్రై అవ్వాలి. కొంచెం పసుపు, ఉప్పు, కారం వేసి ఫ్రై చేయాలండి. ఇది బాగా ఫ్రై చేయాలి కూరని లైట్గా. ఇప్పుడు శనగపప్పు, శనగపప్పును కూడా వేసాం కదండి. ఇది బాగా ఫ్రై చేయాలి. కొంచెం దగ్గరికి ఉడకాలండి. దీన్ని మూత పెట్టుకొని పక్కన పెట్టాలి. ఇది బాగా వేగాలి. మనం దీని మీద మూత పెట్టుకుందాం. ఇంకా కొంచెం బాగా వేగాలండి. అయిపోయిందండి beerakaya fry. చాలా టేస్ట్గా ఉంటుందండి. మీరు కూడా ఇంట్లో ట్రై చేయండి బీరకాయ ఫ్రైని. చూసారా ఎలా పొడి పొడిగా వచ్చిందో ఈ beerakaya fry. అయిపోయింది. ఇంకా గ్యాస్ బంద్ చేసుకోవాలి. అయిపోయిందండి ఎంతో రుచికరమైన beerakaya fry అండి. మీరు కూడా ఇంట్లో ట్రై చేయండి. ఈ బీరకాయ కర్రీ మీకు నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి.